ఓం నమో వెంకటేశాయ. ఆగస్ట్ మంత్ తిరుమల దర్శన టికెట్స్ రిలీజ్ చేశారు. శ్రీవారి భక్తులకు ఇది శుభవార్త అని చెప్పచ్చు. భక్తుల సౌకర్యార్థం ఆగస్ట్ నెలకు సంబంధించిన దర్శనం ఆర్జిత సేవా టికెట్లు, శ్రీవారి సేవా కోటా టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ మేరకు మే నెలకు సంబంధించి వివిధ సేవల టికెట్ల జారీపై షెడ్యూల్ విడుదల చేసింది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను టీటీడీ మే 18 ఉదయము 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఇక ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసము మే 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు భక్తులు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్ పొందిన వారు మే 20 నుంచి మే 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించి లక్ డిప్పులో టికెట్లు మంజూరు అవుతాయని టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, వార్షిక పవిత్రోత్సవాలు సేవా టికెట్లను మే 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. శ్రీవారి ఆలయంలో ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు వార్షిక పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ టికెట్లను కూడా భక్తులకు ఆన్లైన్లో అందుబాటులో ఉంచనున్నారు. మే 21న శ్రీవారి వర్చువల్ సేవా కోట విడుదల. మే 23న అంగప్రదక్షిణ టోకెన్ల కోట రిలీజ్ చేశారు. అలాగే తిరుమల శ్రీవారి వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించి ఆగస్టు నెల కోటను మే 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే 23న ఉదయం 10 గంటలకు ఆగస్టు నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. అలాగే మే 23వ తేదీన ఉదయం 10 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను సంబంధించిన ఆగస్టు నెల ఆన్లైన్లో కోటాను విడుదల చేయనుంది. ఇక తిరుమల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోట మే 24న విడుదల చేస్తారు. ఇక వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి సంబంధించి ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్ల కోటాను మే 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మరుసటి రోజు అంటే మే 24వ తేదీ ఉదయం 10 గంటలకు ఆగస్టు నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే తిరుమల తిరుపతిలో ఆగస్టు నెల గదుల కోటాను మే 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇక తిరుమల తిరుపతి శ్రీవారి సేవా కోటా టికెట్లను మే 27వ తేదీ ఉదయం 11 గంటలకు, నవనీత సేవ కోటా టికెట్లను మధ్యాహ్నం 12 గంటలకు, పరకామిని సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ టికెట్లను మీకు నేను వెబ్సైట్ ఆల్రెడీ నేను పెట్టానండి.
ఇది ఒకసారి నేను చెప్తాను. ttddevasthanams.ap.gov.in ఈ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. టీటీడీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ప్రకటనలో చెప్పిందనమాట. ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన ఆగస్టు మంత్కు సంబంధించిన డీటెయిల్స్ అని నేను చెప్తున్నాను. ఎవరైనా ఆగస్టు మంత్లో తిరుపతికి ప్లాన్ చేసుకున్నట్టయితే ఈ వీడియోలో నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. Like, share, subscribe.